ఇది ఏ పని తెలుగుదేశం ఓటు వైఎస్ఆర్సీపీ వాడు చేసి ఈ పాటికి ఆ రాష్ట్రం అగ్నిగోళం అవుతుందా లేదా చెప్పు.
ఆల్రెడీ ఇన్ కస్టడీ ఈరోజు.
అగ్నిగోళం అయిపోయిందా లేదా? నిజంగానే కనుక వైఎస్ఆర్సీపీ వాడు.
సార్ డిఎస్పీ గారు రెడీగా ఉన్నాం ఒక గన్ను పెట్టుకుని. పర్లేదు తీ. తేజు, ఏం పేరు నీది? తరుణ్. ఆ, తరుణ్.
సార్ మా రామకృష్ణ సార్, మా రామకృష్ణ సార్.
పోరా. రెడీగా ఉన్నాం ఒక గన్ను పెట్టుకుని. పర్లేదు తీ. తేజు, ఏం పేరు నీది?
చరిత్రలోనే అతి హీనమైనటువంటి ఒక చర్య జరగడం, బల్లలో మా పార్టీకి చాలా ఇంపార్టెంట్గా పనిచేస్తూ ఉన్నటువంటి మున్సామన్న వారి కుటుంబానికి తీరని నష్టం జరగడం, వారి అమ్మాయికి ఒక వెధవ పనికిరాని ముండా కొడుకు సెల్వరాజ్ అనేటటువంటి ఒక లోఫర్ భైరప్ప కొడుకు అంట వాడు వాడు మరి ఇలాంటి ఒక చర్య చేయడం చాలా చాలా బాధాకరం మా అందరికీ కూడా. నిజంగా హాస్పిటల్లో చిన్న పాపను చూస్తూ ఉంటే మనసు చాలా తరుక్కుపోతూ ఉంది. ఇలాంటి దరిద్రమైన పని చేసినటువంటి ఆ వెధవకు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఘోరాతి ఘోరమైన కఠినమైన శిక్ష విధించాలని చెప్పి ఆల్రెడీ ఎస్పీ గారికి, ఈరోజు మా మంత్రివర్యులు రామచంద్రారెడ్డి గారు వచ్చారు, ఆయనకి కూడా మేము విన్నవించడం జరిగింది. ఆల్రెడీ అతని మీద ఫోక్సో కేసు ఒకటి పెట్టడం కూడా జరిగింది. డిఎస్పీ గారి దృష్టికి కూడా ఈ ఇష్యూ తీసుకొని వెళ్ళాము. ఇమ్మీడియట్గా అతన్ని అరెస్ట్ చేసి ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని ఇంకా ఇట్లాంటి రోగ్స్ థగ్స్ ఎవరెవరైతే బల్లలో ఉన్నారో ఇట్లాంటి ఇడియట్స్ వీళ్ళందరినీ కూడా ఒకే ఒకసారి వాషౌట్ చేసి నిజంగా అక్కడ ఉండేటటువంటి పిల్లలందరికీ రక్షణ కలిగించాలని కూడా మేము ఎస్పీ గారిని డిఎస్పీ గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము.
ఎవడైనా సరే, ఎంతటోడైనా సరే ఇలాంటి చర్యలు చేసినప్పుడు మాత్రం చంపేసిన ఇట్లాంటి ముండాకొడుకుల్ని తప్పు లేదు అనేటటువంటి బాధ, కోపం మాత్రం మా అందరిలో ఉంది. ఖచ్చితంగా ఈ విషయంలో మున్సామన్నకి వారి ఫ్యామిలీకి న్యాయం జరిగే విధంగా మేమందరం కూడా ఇమ్మీడియట్గా అతను అరెస్ట్ చేయాలని కూడా రిక్వెస్ట్ చేసినాము. ఈ రోజు ఈవినింగ్ కల్లా ఆయన అరెస్ట్ అవుతాడని కూడా డిఎస్పీ గారు చెప్తా ఉన్నారు. ఏదేమైపోయినా కూడా మళ్ళీ ఇలాంటి చర్య ఒకటి జరగకుండా, ఇలాంటి హింస చేసేటటువంటి వారి నుంచి కాపాడే విధంగా పోలీసు వాళ్ళ రక్షణ కూడా కలిగించాలని కూడా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఎస్పెషల్లీ బల్లలో సాయంత్రం పూట పికెటింగ్ కూడా పెట్టమని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, ఇలాంటి చర్యలు మళ్ళీ జరగకుండా. ఎందుకంటే ఊర్లో అందరూ కూడా భయపడతా ఉన్నారు ఇలాంటి వెధవలు ఉన్నారని చెప్పి. మరి ఫ్యూచర్లో ఇలాంటి ఇన్సిడెంట్స్ రిపీట్ కాకుండా చిన్నపిల్లలకు రక్షణ కలిగించే విధంగా యంత్రాంగం, పోలీసు వారు అందరూ పనిచేయాలని, ఇలాంటి రోగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేయాలని కూడా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మా మున్సామన్నకు మేము అందరం కూడా సపోర్ట్గా నిలబడుతూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఈ బల్ల గ్రామంలో జరిగిన అమానుషం, ఒక మృగం, మానవ మృగం అలాంటి వాడు ఒక మైనర్ బాలిక అమ్మాయి, ఆ ఎదవకి పెళ్ళై ఇద్దరు బిడ్డలు కూడా ఉన్నారనేసి ఇప్పుడే తెలిసింది. ఇంత ఘోరంగా రేప్ చేసి వీడే పర్సన్ సెలవరాజ్ అనేసి బల్లలో ఉండేవాడు. పార్టీలు ఏదైనా ఇలాంటి పార్టీలకు సంబంధించిన ఎవడైనా దీనికి ఇలాంటి కార్య కార్యక్రమాలకి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తే మాత్రం గ్రామస్తులు కానీ జనరల్ పబ్లిక్ కూడా ఆ నా కొడుకులను రోడ్లతోనే కొట్టి చంపేసేయాలి. మళ్ళీ లా అండ్ ఆర్డర్ చూసుకుంటాం ఖచ్చితంగా. ఇట్లాంటి థర్డ్ క్లాస్ థర్డ్ గ్రేడ్ నా కొడుకు ఒక సెవెంత్ క్లాస్ అమ్మాయిని చేర్చడము చాలా మృగం వాడు. అలాంటికి దయచేసి ఎవడు కానీ సపోర్ట్ చేయదనేసి పబ్లిక్గా నేను అడుక్కుంటున్నా. దీంతోపాటు ఇలాంటి మృగాన్ని ఖచ్చితంగా మా జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఆరో తేదీ వస్తున్నారు కాబట్టి ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా వదలకుండా, అసలు వీళ్ళకి మరణశిక్ష ఇట్లాంటి ఇట్లాంటివి వేసినా కూడా చాలా తక్కువే. వాళ్ళ వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని పనిష్మెంట్ ఇస్తే ఇంకొక మారు మన కాన్స్టిట్యున్సీలో కానీ ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా అమ్మాయిలు తిరిగే పరిస్థితి ఉంటుందనేసి జగన్మోహన్ రెడ్డి గారితో కూడా మేము మా మంత్రి గారికి ఆల్రెడీ చెప్పారు, మా భరత్ సార్ గారు. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళ మీద స్టెప్స్ తీసుకుని వాళ్ళ తల్లిదండ్రులకి మేము అండదండగా ఉంటామనేసి మనం ఇచ్చుకుంటాం.